Hi hello viewers, welcome to Inspire India Academy. Andhra Pradesh మరియు తెలంగాణ విద్యార్థులకి ఒక శుభవార్త. కేవీఎస్ మరియు ఎన్విఎస్లో లైబ్రేరియన్ ఉద్యోగాలకి ఖాళీలకు సంబంధించిన నోటిఫికేషన్ వెలువడింది. దానితో పాటుగా అతి త్వరలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సుమారుగా రెండు వందల నలభై నాలుగు ఉద్యోగాలతో లైబ్రేరియన్ నోటిఫికేషన్ కూడా వెలువడడానికి సిద్ధంగా ఉంది. ఆల్మోస్ట్ చాలామంది ఆస్పిరెంట్స్ ఈ నోటిఫికేషన్ గురించి వెయిట్ చేస్తున్నారన్న విషయం మనకు తెలిసిందే. దీంట్లో ముఖ్యంగా ప్రస్తుతం కేవీఎస్ ఎన్విఎస్లో వెలువడినటువంటి లైబ్రేరియన్ ఉద్యోగాల గురించి చూద్దాం. ఈ ఉద్యోగ ఖాళీలు సుమారుగా నూట నలభై ఏడు ఖాళీలు అనేవి ప్రస్తుతం ఉండడం జరిగింది. దీనిలో ఓపెన్ కేటగిరీ సిక్స్టీ వన్ పోస్టులు, ఈడబ్ల్యూఎస్ పద్నాలుగు పోస్టులు, ఓబీసీ థర్టీ నైన్ పోస్టులు, ఎస్సీలో ఇరవై రెండు, ఎస్టీలో పదకొండు పోస్టులు అనేవి మొత్తం నూట నలభై ఏడు పోస్టులకి నోటిఫికేషన్ వెలువడింది. దీని గురించి మోర్ అప్డేట్స్ కోసం మీరు ఈ వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఫర్దర్ నోటిఫికేషన్స్ కావాలంటే మీరు సబ్స్క్రైబ్తో పాటుగా బెల్ బటన్ని కూడా క్లిక్ చేయండి, మీకు ఇంకా అప్డేట్స్ వస్తాయి. నౌ ఈ లైబ్రేరియన్ ఉద్యోగాలు నూట నలభై ఏడు ఉద్యోగాలకు గాను నోటిఫికేషన్ వెలువడింది. దానికి సంబంధించి రిజిస్ట్రేషన్ ప్రాసెస్ నవంబర్ ఫోర్టీన్త్ నుంచి అప్లికేషన్ స్టార్ట్ అయిపోయింది. అంటే డిసెంబర్ సెవెంత్ వరకు ఈ అప్లికేషన్ ప్రాసెస్ అనేది ఎండ్ అవుతుంది. సుమారుగా అప్లికేషన్ ఫీ వచ్చేసి పదిహేను వందల రూపాయలు అనేది ప్రస్తుతం ఫీజుగా కేటాయించడం జరిగింది. ఏజ్ రిలాక్సేషన్ విషయానికి వస్తే పద్దెనిమిది నుంచి ముప్పై ఐదు సంవత్సరాల వయస్సు ఉండేలా చూసుకోండి. ఈ పద్దెనిమిది నుంచి ముప్పై ఐదు సంవత్సరాలతో పాటుగా ఎస్సీ మరియు ఎస్టీ అభ్యర్థులకి ఐదు సంవత్సరాల వయోపరిమితి అనేది ఎక్స్టెన్షన్ ఉంది, సడలింపు ఉంది. దానితో పాటుగా ఓబీసీ అభ్యర్థులకి మూడు సంవత్సరాల వయోపరిమితి అనేది సడలింపు ఉండడం జరిగింది. ఎవరెవరు ఎలిజిబుల్? ఎవరైతే డిగ్రీతో బిఎల్ఐసి పూర్తి చేసుకొని ఫిఫ్టీ పర్సెంట్తో గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన వారు ఉంటారో, దానితో పాటుగా బేసిక్ కంప్యూటర్ అవేర్నెస్ అంటే పీజీడీసీఏ లాంటి కోర్సు చేసిన వారు దీనికి ఎలిజిబుల్. అంటే రాష్ట్ర వ్యాప్తంగా రేపు రాబోయేటువంటి రెండు వందల నలభై నాలుగు ఉద్యోగాలలో కూడా, అంటే రాబోయేటువంటి నోటిఫికేషన్ ఏపీలో పెద్ద మొత్తంలో ఉంది. డిజిటల్ లైబ్రేరియన్లో భాగంగా రాష్ట్ర ప్రభుత్వానికి ఆల్రెడీ అన్ని డీటెయిల్స్ అనేవి రిక్రూట్మెంట్ చేయవలసిందిగా పంపించడం జరిగింది సంబంధిత గ్రంథాలయ సంచాలకులు గారు. కాబట్టి ఏపీలో కూడా నోటిఫికేషన్ ఉంది. అంటే ఈ ఎన్విఎస్ అండ్ కేవీఎస్ కాకుండా నోటిఫికేషన్ ఉంది. దీనిలో సుమారుగా లెవెల్ సెవెన్ పే స్కేల్ ప్రకారం చూస్తే సుమారుగా నలభై నాలుగు వేల తొమ్మిది వందల నుంచి మ్యాక్సిమం ఒక లక్ష నలభై రెండు వేల వరకు ఇందులో శాలరీస్ ఉండడం జరిగింది. దీని యొక్క ఎగ్జామినేషన్ ప్యాటర్న్ కనుక మనం ఒకసారి చూస్తే సుమారుగా రెండు టైర్స్లో ఎగ్జామ్ ఉంటుంది. Tier one and tier two, test one test two అని అనుకోండి. టెస్ట్ వన్లో మొత్తం వంద క్వశ్చన్స్ ఉంటాయి. దానితో పాటుగా త్రీ హండ్రెడ్ మార్క్స్ అనేవి ఉంటాయి. అంటే ఈచ్ క్వశ్చన్కి త్రీ మార్క్స్ ఉంటాయి. నెక్స్ట్ నెగిటివ్ మార్కింగ్ సిస్టమ్ ఉంది. వన్ బై ఫోర్త్ అనేది నెగిటివ్ మార్కింగ్ సిస్టమ్గా నిర్ణయించడం జరిగింది. కాబట్టి అభ్యర్థులు ఎవరెవరైతే చాలా జాగ్రత్తగా ఎగ్జామ్ రాయాలనుకుంటున్నారో నెగిటివ్ మార్కింగ్ని దృష్టిలో ఉంచుకొని తక్కువ కంటెంట్తో ఎక్కువ స్కోర్ని సాధించే విధంగా ప్రయత్నించండి. దానితో పాటుగా సిలబస్లో test one and test two, paper one paper two అనుకోండి, టైర్ వన్ టైర్ టూ అనుకోండి. టైర్ వన్ విభాగంలో general reasoning and numerical ability, basic computers and general knowledge, ఈ నాలుగు టాపిక్లకు సంబంధించి twenty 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 bits, each bits each mark each bit అనేది ఈచ్ క్వశ్చన్కి త్రీ మార్క్స్గా డిసైడ్ చేశారు. అంటే సిక్స్టీ మార్క్స్. దాంతోపాటు ఇంగ్లీష్ టెన్ మార్క్స్ వస్తాయి, థర్టీ మార్క్స్ ఉంటాయి. అనదర్ ప్రిఫర్ లాంగ్వేజ్ కూడా మనం మోడర్న్ లాంగ్వేజ్ని ప్రిఫర్ చేసుకుంటే టెన్ మార్క్స్ వస్తాయి, దానికి కూడా థర్టీ మార్క్స్. ఓవరాల్గా హండ్రెడ్ క్వశ్చన్స్ త్రీ హండ్రెడ్ మార్క్స్తో టైర్ వన్లో ఎగ్జామ్ అయిపోగానే మళ్ళీ టెస్ట్ టూ ఉంటుంది. దీనిలో నెక్స్ట్ టైర్ టూలో టెస్ట్ టూ అనేది లేదా పేపర్ టూ అనేది ఉంటుంది. పూర్తిగా లైబ్రరీకి సంబంధించినటువంటి కోర్ సబ్జెక్ట్ ఉంటుంది. దీనికోసం INSPIRE INDIA ACADEMY టోటల్గా టెన్ చాప్టర్స్కి సంబంధించినటువంటి ఎక్స్ప్లెనేషన్, దాని యొక్క పీడిఎఫ్, దాని యొక్క క్వశ్చన్స్ అన్నీ కూడా మీకోసం అందించడం జరిగింది. సుమారుగా టెన్ థౌసండ్ వరకు ప్రాక్టీస్ బిట్స్లు కూడా మనం యాప్లో పొందపరచడం జరిగింది. దీని యొక్క హైలైట్స్ ఏంటండి అంటే ఈచ్ అండ్ ఎవ్రీ క్వశ్చన్ మీరు ప్రాక్టీస్ చేసే ప్రతి బిట్ కూడా ఎన్నో ఆన్లైన్ టెస్ట్లు కూడా INSPIRE INDIA ACADEMY యాప్లో పొందపరచడం జరిగింది. ప్రస్తుతం దీన్ని పూర్తిగా nine hundred and ninety nine రూపీస్కే అత్యంత తక్కువ ధరకే ఈ కోర్సుని అందించడం జరుగుతుంది. ఇది వినియో వినియోగించుకోండి. నెక్స్ట్ చివరికి సిక్స్టీ క్వశ్చన్స్ ప్లస్ టెన్ క్వశ్చన్స్గా తీసుకొచ్చారు. సిక్స్టీ క్వశ్చన్స్ అనేవి ఆబ్జెక్టివ్లో ఉంటాయి, టెన్ క్వశ్చన్స్ అనేవి డిస్క్రిప్టివ్లో ఉంటాయి. అంటే ఆ టెన్ క్వశ్చన్స్కి ఈచ్ క్వశ్చన్కి ఫోర్ మార్క్స్గా డిసైడ్ చేయడం జరిగింది. ఓవరాల్గా హండ్రెడ్ మార్క్స్. అంటే టెస్ట్ వన్, టెస్ట్ టూ లేదా టైర్ వన్, టైర్ టూ విభాగంలో త్రీ హండ్రెడ్ మార్క్స్ అయిపోయాక హండ్రెడ్ మార్క్స్ ఉంటుంది. దాని తర్వాత బేసిక్ ఇంటర్వ్యూ ఉంటుంది. దాని ప్రకారం మనకు సెలక్షన్ ప్రాసెస్ అనేది ఉంటుంది. ఎవరెవరైతే గ్రాడ్యుయేషన్ పూర్తి చేసి బిఎల్ఐసిలో ఫిఫ్టీ పర్సెంట్ స్కోర్ చేసినటువంటి ఆస్పిరెంట్స్ అందరూ, బేసిక్ కంప్యూటర్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళందరూ కూడా ఈ కోర్స్కి ఎలిజిబుల్. ఆల్మోస్ట్ రేపు మీరు ఇది కనుక ప్రిపేర్ అవుతూ రేపు ఏపీలో రాబోయేటువంటి two hundred and forty four ఉద్యోగాలు ఉన్నాయి లైబ్రరీలో. ఆ ఉద్యోగాలకు కూడా మీరు ప్రిపేర్ అవడానికి చాలా ఈజీ అవుతుంది. అంటే దీన్ని మీరు టాస్క్ని ఫిలప్ చేసేసి నెక్స్ట్ టాస్క్ అదిగా నిర్ణయించుకోండి. హండ్రెడ్ పర్సెంట్ ఉద్యోగం కొట్టడానికి అవకాశాలు ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మోర్ వీడియోస్ కోసం Inspire India Academy YouTube లింక్ని ఎల్లప్పుడూ ఫాలో అవుతూ ఉండండి. Wish you all the best and good luck.